కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో 23 కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న Junior Civil Judge Court, First Class Magistrate Court భవన నిర్మాణానికి హైకోర్టు జడ్జీలు జస్టిస్ జె శ్రీనివాసరావు, జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ భూమి పూజ చేశారు. తప్పు చేస్తేనే కోర్టుకు వెళ్తామనే భావన వదిలి దేవాలయంగా భావించి తమ సమస్యలు ఏమున్నా చట్ట పరిధిలో నెరవేర్చుకోవడానికి వస్తున్నామని, పవిత్ర ప్రదేశంగా భావించాలి అని అన్నారు. హైకోర్టు జడ్జి శ్రీనివాసరావు ప్రజలను సూచించారు. ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్, ఐఏఎస్ అధికారిని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు చదివి ఉన్నత స్థానాలకి రావాలి అని తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. విద్యార్థులు ఫోన్ వాడడం తగ్గించి సమాజం గర్వించే స్థానంలో ఉండాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కోర్టు పరిధిలో ఉన్న పెండింగ్ కేసులను జడ్జితో కలిసి త్వరగా పరిష్కరించేలా న్యాయవాదులు ప్రయత్నం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో sub collector Kiranmayi, Banswada ZP TSP Bhargavi, DSP Satyanarayana, Banswada bar association అధ్యక్షుడు లక్ష్మీనారాయణ మూర్తులతో పాటు న్యాయవాదులు హమీద్, ఖలీల్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Comprehensive and thought-provoking address.
Sir.
పంచాయతీలు ద్వారా తీర్పును అది చట్టబద్ధత కాదు కాబట్టి కోర్టు ద్వారా ప్రతి వాళ్ళు వాళ్ళ హక్కులను పరిరక్షించుకోవడానికి కోర్టుకు వస్తున్నారు. కాబట్టి ఈ కోర్టు అనేది ఒక ఏదో అంటే తప్పు చేస్తేనే కోర్టుకు వెళ్తున్నామనే భావన వదిలి దీన్ని ఒక దేవాలయంగా చూసుకొని మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా చట్ట పరిధిలో నెరవేర్చుకోవడానికి లా ప్రకారము మీరొక హక్కును పొందడానికే వస్తున్నారని భావిస్తూ దీన్ని అందరం కూడా ఒక పవిత్ర ప్రదేశంగా భావిస్తూ దీన్ని మనమందరము కాపాడుకుందామని చెప్తూ, ఇక్కడ స్కూల్ విద్యార్థులు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక చిన్న రెండు విషయాలు. ఇక్కడ మీకున్న సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఐఏఎస్ క్యాడర్, మీరందరూ కూడా ఆమెను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా కష్టపడి చదువుకొని మంచి ఉన్నత స్థానానికి రావడానికి ప్రయత్నం చేయడం కోసమే మీరు ఇక్కడికి వచ్చిన వారిని చూసి ఇన్స్పిరేషన్ కావాలి. బాగా అందరికి ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఈ స్థాయికి రావడానికి ఎన్నో కష్టాలు, చాలా ఎన్నో కష్ట సుఖాలు ఉంటవి. ఫోన్ వాడకము తగ్గించి, టైం చాలా ఫోన్ల ద్వారా కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి ఫోన్ వాడకము తగ్గించి మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి దేశం గర్వించేలాగా, దేశానికి గర్వించే స్థితిలో ఉండాలని మీ ద్వారా మీ ఇంటికి, సమాజానికి, దేశానికి మంచి గుర్తింపు రావడానికి ఈ అవకాశం మీకు కల్పించిన మీ టీచర్లకి, మీ తల్లిదండ్రులకి, అందరికీ కూడా వాళ్ళకి నేను చాలా thanks చెప్తున్నాను.